భారతదేశపు ఆ మహిళల క్రికెట్లో ఓడిపోతారు భారతదేశం అనుకుంది.
Firstly, I want to thank Jesus.
ఎందుకంటే 338 ఎన్నో చేశారు, ఎక్కువే. ఓడిపోతుంది అనుకుంటే మనోళ్ళు ఆడుతూ ఉన్నారు. వారిలో ఒక అమ్మాయి పేరు జెమీమా. చెప్పండి, జెమీమా అనేది బైబిల్లో లేదనుకున్నారు, చాలా మందికి తెలియదు. జెమీమా అనే పేరు బైబిల్లో లేదు అనుకొని ఆమె ఎవరోలే అనుకున్నారు. ఆ పేరు విన్న వాళ్ళందరూ బైబిల్లో ఉంది, యోబు గారి యొక్క పెద్ద కుమార్తె. చప్పట్లు కొట్టి ప్రభును మహింపరచ. ఆ అమ్మాయి పేరు జెమీమా. తెలుగులో ఎమీమా అని ఉంది, ఇంగ్లీష్లో జెమీమా. సరే, గెలిపించింది ఆ అమ్మాయి. ఎలాగో తెలుసా? 127 పరుగులు ఒక్కతే చేసింది. మరి అవుట్ కాకుండా చివరి దాకా నిలువబడింది. ఆ అమ్మాయి అలాంటి మంచి పరుగులు చేయబట్టే ఇండియా గెలిచింది. గెలవగానే అందరూ వచ్చి ఆ అమ్మాయిని అప్రిషియేట్ చేస్తూ మెచ్చుకుంటూ ఒక ఛానల్ అతను వచ్చి అడిగాడు, ఎలా గెలిచావు అని. అడిగితే ఆ అమ్మాయి ఏం చెప్పిందో తెలుసా అండి? దేవుడు నాతో ఉండి యేసయ్య గెలిపించాడు. ఆమేన్. ఎంత గొప్ప మాట చెప్పండి. భారతదేశంలో ఉన్న స్త్రీలందరూ కదిలించబడే మాట అది. ఇంకో మాట ఏం చెప్పింది తెలుసా? ఆడే ముందు ప్రార్థన చేశాను. ఆట ఆడే ముందు ప్రార్థన చేశాను. ఇదేదో మన ఊర్లో చెప్పిందో ఒక జిల్లాలో చెప్పింది కాదండి, ప్రపంచమంతా చూస్తున్నారు. ఆ అమ్మాయి అంత చక్కగా ఆడింది. 338 పరుగులను మించి గెలిపించాలంటే సాధ్యం కాదు. కానీ ఆ అమ్మాయి చక్కగా ఆడి గెలిపించింది. నీ గెలుపుకు కారణం ఎవరు అని అడిగితే ఏం చెప్పిందో తెలుసా? యేసయ్యా గెలుపుకు కారణం. ప్రియ